అందరికీ నమస్కారం. నా పేరు రమ. వద్దంటే వదిలేస్తానా మూడవ భాగం. జాను కొంచెం టిఫిన్ తీసుకొని అవి దగ్గరకు వెళ్ళింది. తను కళ్ళు తెరిచి పైకి చూస్తూ ఏడుస్తూ ఉంది. తన దగ్గరకు ఎవరో రావటంతో కళ్ళు తుడుచుకొని లేచి కూర్చోవాలనుకుంది. కానీ తన ఒంట్లో ఓపిక లేకపోవడంతో అలానే పడుకుంది. జాను అది గమనించి మెల్లిగా తనని బెడ్కి లేపి బెడ్కి ఆనించి కూర్చోబెట్టింది. అవి కొంచెం టిఫిన్ తిని టాబ్లెట్లు వేసుకొని రెస్ట్ తీసుకో అని జానుని తనకు తినిపించేసి మాత్రలు వేసి తను పడుకోబెట్టి బయటకు వెళ్తున్న టైంలో సూర్య లోపలికొచ్చాడు. జాను, ఎందుకు సూర్య తననంతగా బాధ పెట్టావు? నువ్వు నా సూర్యవేనా? నువ్వు నాతో కూడా ఎప్పుడు ఇలా ప్రవర్తించలేదు. తను ఏం చేసింది నిన్ను? తను మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళిపోతానంది జాను. చాలా చెప్పాను, తను నా మాట వినలేదు. ఆ టైంలో నాకు అంతకన్నా ఇంకో మార్గం కనిపించలేదు నాకు, అందుకే అని జానుని హత్తుకొని కన్నీళ్లు పెట్టుకున్నాడు సూర్య. తను ఏడుస్తున్నాడని తెలిసిన జాను సూర్య మొహాన్ని చేతిలోకి తీసుకొని తన నుదుటి మీద ముద్దు పెట్టి, ఎందుకు సూర్య నువ్వు బాధపడుతూ అవిని కూడా అంతలా బాధ పెడుతున్నావు అని అడిగింది. సూర్య జానుని గదిలో ఉన్న సోఫాలో కూర్చోపెట్టి తన ఒడిలో తన తలను పెట్టుకొని, జాను ఇక్కడ చాలా నొప్పిగా ఉందిరా అని అంటూ తన గుండెలపైన చెయ్యేసి బాధపడుతూ ఉన్నాడు. ఒక అమ్మాయిని తన ఇష్టంతో సంబంధం లేకుండా బలవంతంగా అనుభవిస్తే తను ఎంత నరకం అనుభవిస్తుందో కదా జాను. సూర్య, ఇది నా వల్లే కదా, నువ్వు నా కోసం కదా ఇంత చేస్తున్నావు, నా వల్లే అవి ఇంతలా బాధపడుతోంది. మనకి ఎవరి దిష్టి తగిలింది సూర్య, మన జీవితం ఆనందం లేకుండా పోయిందని సూర్యని పట్టుకొని ఏడుస్తూ ఉంది జాను. సూర్య జాను ఒడిలో నుండి లేచి తనని కౌగిలించుకొని, లేదు జాను, మళ్ళీ మన జీవితంలోకి ఆనందం తిరిగి వస్తుంది. నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే నేను చూస్తూ ఉండలేను అని అంది. జాను, సూర్య ఇక నుండి అవి కూడా హ్యాపీగా ఉండేలా చూస్తాను. తనను ఇంకా బాధ పెట్టను. తన ఇంతకుముందు ఎలా అల్లరి చేస్తూ ఉండేదో అలా అలా సూర్య అనగానే తన మొహంలో నవ్వు వచ్చి చేరింది. అది గమనించిన సూర్య తనని అలా చూస్తూ ఉన్నాడు. జాను, ఓయ్ ఎందుకలా చూస్తున్నావు నన్ను అని అంది. నీ నవ్వు చూస్తూ ఉండాలని జాను. మనం మొదటిసారి అవిని కలిసిన సందర్భం గుర్తుకొచ్చి నవ్వుతున్న సూర్య, సూర్యకి అప్పుడు జరిగింది తలుచుకొని సూర్య పెదవుల మీద నవ్వు వికసించింది. వాళ్ళిద్దరూ అవంతికను మొదటిసారి కలిసిన సందర్భాన్ని గుర్తు తెచ్చుకున్నారు. గత సూర్య ఇంట్లో అందరికీ కూడా తన పెళ్లికి ముహూర్తం పెట్టాలని చాలా హ్యాపీగా చెప్పాడు. కుటుంబ సభ్యులు కూడా జాను సూర్యకి నచ్చిందని వారికి కూడా ఆనందంగా ఉంది. చాముండేశ్వరి సూర్య దగ్గరికి వెళ్ళి నా కన్నకి పెళ్లికలు వచ్చేసింది అని తన నుదుటిన ముద్దు పెట్టింది. సూర్య తన నానమ్మని కౌగిలించుకొని, నాకు చాలా నచ్చేసింది నానమ్మ. తన పిన్ని దగ్గరికి వెళ్ళి తనని కూడా కౌగిలించుకొని, thanks పిన్ని, నా కోసం ఒక మంచి అమ్మాయిని చూపించినందుకు. లావణ్య సూర్య తన నిమురుతూ, మరి నీ తమ్ముళ్ళు చెల్లెల్ని తొందరగా ఇక్కడికి రప్పించు అని అంది. సూర్య, ఓ అవును కదా, వాళ్ళు లేకపోతే సందడి ఎలా వస్తుంది? నాన్న సరయుకు కాల్ చేసి ఇండియాకి టికెట్స్ బుక్ చేసుకోమని చెప్పండి. జగదీష్, నాన్న సూర్య అదంతా నేను చూసుకుంటానులేరా, ఇంకో టూ డేస్లో మనం జాహ్నవి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, వాళ్ళ నాన్న గారు ఇందాకే ఫోన్ చేసి చెప్పారు అన్నాడు. సూర్య, ఓకే నాన్న, ఆ ఏర్పాట్లన్నీ మీరే చూసుకోండి అని నేను ఆఫీస్కి వెళ్తున్నాను వెళ్ళిపోయాడు. అక్కడ సూర్యమోహన్లోని ఆనందం చూసి తన క్యాబిన్లో వెళ్ళి, ఏంటి సార్ పెళ్ళెప్పుడు అని అడిగాడు హర్ష. రే హర్ష, నా మనసులో ఏముందో నీకు ఎలా తెలుస్తుందిరా? ఎప్పుడు చూడు నేను చెప్పకముందే నువ్వన్నీ తెలిసేసుకుంటావు అని అడిగాడు సూర్య ఆశ్చర్యంగా.
మరి చిన్నప్పటి నుండి నీతో కలిసి పెరిగిన వాడిని నీ గురించి నాకు తెలియకుండా ఎలా ఉంటుంది చెప్పు సూర్య నవ్వుతూ, సరే నీ ముందు నేనేం దాచలేను కానీ ఇంకో రెండు రోజుల్లో జాహ్నవి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. ఓ అందుకేనా సార్ గారు ఊహల్లో తేలుతున్నారు. సూర్యమొహం ఎక్కడో కొంచెం సిగ్గుపడుతున్నట్టు కనిపించి, రే నువ్వు సిగ్గుపడకురా బాబు అన్నాడు హర్ష నవ్వుతూ. ఇంతలో సూర్య ఆఫీస్లోకి జాహ్నవి ఎంటర్ అయింది. అక్కడ ఉన్న అమ్మాయిలు అబ్బాయిలు తనను అలా చూస్తూ ఉన్నారు. అంతే జాహ్నవి సూర్య క్యాబిన్లోకి వెళ్ళింది. తనని చూసి సూర్య షాక్ అయ్యాడు. హర్ష ఎవరు అని వెనక్కి తిరగ్గా జాహ్నవిని చూసి హాయ్ అన్నాడు. సూర్య ఇంకా అలా నిల్చొని ఉండడంతో చిన్నగా దగ్గాడు. సూర్య తమాయించుకొని హా హాయ్ అని అన్నాడు నవ్వుతూ. జాను కూడా హాయ్ అంది. సరేరా నేను వెళ్తాను. సూర్య, జాను వీడు నా ఫ్రెండ్ హర్ష. నేను వీడు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్. తను ఇక్కడ మేనేజర్గా చేస్తున్నాడు. హాయ్ ఓకే సిస్టర్ మనం మళ్ళీ మాట్లాడుకుందాం ఎంజాయ్ అని వెళ్ళిపోయాడు హర్ష. వెళ్ళగానే సూర్య జాను దగ్గరికి వెళ్ళి తన చేయి పట్టుకొని తన చైర్లో కూర్చోపెట్టి తన టేబుల్ కానుకొని, ఏంటి మేడం ఇలా వచ్చారు అని అడిగాడు. ఏంటి సూర్య గారు నేను ఇక్కడికి రావడం మీకు ఇష్టం లేదా ఏంటి అని అంది జాను. సరే నేను వెళ్ళిపోతానులేండి అనుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే, ఓయ్ జాను నేను జోక్ చేశాను. నిన్ను ఎప్పుడెప్పుడు చూస్తానా అని అనుకుంటుంటే నువ్వే ఇలా వచ్చావు. చాలా అందంగా ఉన్నావు జాను అని తన చేతి మీద ముద్దు పెట్టాడు. ఆ స్పర్శకి జానుకి ఒకలాంటి అనుభూతి కలిగింది. అది గమనించిన సూర్య, నిన్ను చూస్తుంటే నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకున్నా జాను. ఇంత అందంగా ఎలా పుట్టావే బాబు? సూర్య అలా మాట్లాడుతుంటే మీకోసమే పుట్టానేమో సూర్య గారు అన్నది. నిన్ను ఎప్పుడు చూశానో అప్పటి నుండి ఇక్కడ గంట కొట్టేసింది. అందుకే ఇంట్లో తొందరగా మన పెళ్ళికి ముహూర్తాలు పెట్టమన్నాను. ఇంకా కొద్ది రోజులు అంటే ఇంక నిన్ను ఎప్పటికీ నాతో ఉంచేసుకుంటాను జాను. సూర్య అలా జాను కళ్ళలోకి చూస్తూ మాట్లాడుతుంటే జానుకి చాలా సంతోషంగా అనిపించింది. సూర్య చేయి పట్టుకొని తన చేతి మీద ముద్దు పెట్టి I love you Surya. Janu అలా అనగానే లవ్ you two బంగారం. సూర్య జానుని అలా చూస్తూ ఉన్నాడు. జాను, సూర్య గారు మీరు నన్ను అలా చూస్తుంటే నేను మీతో ఇంకెలా మాట్లాడాలో చెప్పండి. సూర్య అలా అంటావేంటే? జాను నిన్ను అలానే చూడాలనిపిస్తోంది సూర్య గారు. మనం అలా బయటకు వెళ్దామా అని అడిగింది. తప్పకుండా జాను. నువ్వు అడగడం నేను కాదని అనడమునా? పద ఇప్పుడే వెళ్దాం అని అన్నాడు. లేదు లేదు సూర్య గారు ఇప్పుడు కాదు సాయంత్రం వెళ్దాం. మీ పని అంతా డిస్టర్బ్ అవుతుంది కదా సాయంత్రం వెళ్దాం. నేను అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉంటాను. మరి సాయంత్రం వరకు అంటే కష్టం జాను. నేను మీ ముందు కూర్చుంటే మీకు ఇబ్బందిగా ఉందా సూర్య గారు? నన్ను వెళ్ళమంటారా? అలా అనకే నాకు కష్టం కాదు. నువ్వు ఎదురు పడతావని అలా అన్నాను. నీకు ఓకే అయితే నాకు ఏ సమస్య లేదు. నేను హర్ష క్యాబిన్ దగ్గరికి వెళ్తానండి. ఎందుకు జాను? ఎందుకంటే నేను మా అన్నయ్యతో కొంచెం మాట్లాడాలి. అందుకు మీరు తన క్యాబిన్ ఎక్కడో చెప్తే నేను వెళ్తాను. వద్దు నా త్వర అని హర్ష క్యాబిన్కి తీసుకెళ్లాడు. హర్ష, రే ఏంట్రా నువ్వొచ్చావు? నాకు కాల్ చేస్తే నేనే వచ్చేవాడిని కదా అన్నాడు. హలో ముందు వెనక చూసుకోవా నీతో మాట్లాడాలని జాను అంటే తీసుకొచ్చారా? హర్ష జానుని చూసి రామ్మా వచ్చి కూర్చో. సూర్య గారు మీరు వెళ్ళండి నేను వస్తాను అని ఓకేరా అని తన క్యాబిన్కి వెళ్ళాడు సూర్య. హర్ష జానుని చూసి చెప్పు చెల్లమ్మ ఏంటి మా వాడి గురించి తెలుసుకోవాలని వచ్చావు కదా అని అన్నాడు. అవునన్నయ్య కానీ నేను తన ఇష్టాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నా. తనకి ఏ విషయంలో కోపంగా ఉంటాడు? తనకి ఎలా ఉంటే బాగా నచ్చుతుంది? సూర్య చాలా అల్లరి పిల్లాడమ్మా. తనకి కోపం వచ్చినా సరే తనని కంట్రోల్ చేయడం చాలా కష్టం. ఇంట్లో కూడా సూర్య అంటే అందరికీ చాలా ఇష్టం. తన సిస్టర్స్, బ్రదర్స్ అందరూ కూడా తనలో ఉన్న అల్లరి పిల్లాడు బయటకు వస్తే వచ్చే అల్లరి చేస్తాడు. తన సిస్టర్స్ని బాగా ఏడిపిస్తాడు. తనకి బిర్యానీ అంటే చాలా ఇష్టం. తను ఎంత బాధలో టెన్షన్లో ఉంటేనే సిగరెట్ తాగుతాడు. ఇక అప్పుడప్పుడు మందు తాగుతాడు. తనకి ఏ అమ్మాయితోనూ సంబంధం లేదు. అయ్యో అన్నయ్య, తను అలాంటి వాడు కాదని తనని కలిసినప్పుడే నాకు తెలుసు. హర్ష నవ్వుతూ, మా వాడు మొదటిసారి నీ ఫోటో చూసినప్పుడే పడిపోయాడు. తన కళ్ళలో ఒక మాయ చూశాను. వాడి మనసులో నీ ఫోటో చూసినప్పుడే నిన్ను మనసులో ముద్రించాడు. జాను, నీకొక మాట, వాడిది చిన్నపిల్లల మనస్తత్వం. వాణ్ణి జాగ్రత్తగా చూసుకో. తప్పకుండా అన్నయ్య. సూర్య హర్ష క్యాబిన్లోకి వెళ్ళి, రేయ్ అయ్యిందా? ఇంకా ఏం అన్న చెప్పాలా? లేదురా, మీ గురించే మొత్తం సమాచారం ఇచ్చాను. జాను, లంచ్ టైం అయింది కదా, రా నా క్యాబిన్లో లంచ్ చేద్దాం. ఇద్దరు లంచ్ కంప్లీట్ చేసి జాను నువ్వు రూమ్లో రెస్ట్ తీసుకుంటూ ఉండు అని తన పని చేసుకుంటున్నాడు సూర్య. జాను రూమ్లో రెస్ట్ తీసుకొని ఫ్రెష్ అయ్యి సూర్య దగ్గరికి వెళ్ళింది. సూర్యకి ఉన్న వర్క్ హర్షం చూసుకోమని చెప్పి ఇద్దరు అవుటింగ్కి వెళ్ళారు. జాను సూర్య ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ కారులో వెళ్తున్నారు. ఇంతలో హఠాత్తుగా వారి కారు ముందు ఒక అమ్మాయి వచ్చి అడ్డుగా నిల్చుంది. సూర్య సడన్గా ఎవరో కార్కి అడ్డుగా రావడంతో సడన్ బ్రేక్ వేసి ఆ అమ్మాయి ఎవరా అని దగ్గరకు వెళ్ళి చూసేసరికి కారు దగ్గరగా ఆగింది. జాను భయంతో కళ్ళు గట్టిగా మూసుకుంది. సూర్య పరిస్థితి కూడా అలాగే ఉంది. జాను చేయి పట్టుకొని, జాను కూల్, ఏం కాలేదు అన్నాడు. జాను ఇంకా టెన్షన్గా ఉండడంతో తనకి కొంచెం నీళ్ళు ఇచ్చి కోపంగా కారు దిగి ఆ అమ్మాయి ముందుకు వెళ్ళి నిల్చున్నాడు. తను కూడా భయంతో కదలకుండా నిల్చుంది. తన ముఖం కనిపించలేదు. తన జుట్టు ముఖాన్ని కప్పేసింది. సూర్య, ఏ ఎవరు నువ్వు, నా కారుకి అడ్డుగా వచ్చావేంటి అని గట్టిగా అరిచాడు. దాంతో అమ్మాయి ముఖం మీద నుండి మెల్లగా జుట్టు తీసి భయంగా సూర్యను చూస్తూ తనకి దగ్గరగా వెళ్ళి క్షమించండి సార్ అని తన బుగ్గ మీద ముద్దు పెట్టింది. తను అలా చేస్తుందని అసలు ఊహించని సూర్య షాక్ అయిపోయాడు. కాళ్ళ నుండి చూస్తున్న జాను కూడా షాక్లో ఉంది. సూర్య షాక్లో ఉండడాన్ని గమనించిన తను వెంటనే తనను కౌగిలించుకొని I love you sir అని బుగ్గ మీద ముద్దు ఇచ్చి వెళ్ళిపోయింది. సూర్య ఇంకా అలాగే షాక్లోనే ఉన్నాడు. జాను కార్ దిగి, హలో సూర్య గారు, ముద్దు ఎలా ఉంది అని అడిగింది. సూపర్గా ఉంది జాను అని అన్నాడు ఏదో ట్రాన్స్లో ఉండి. అంతే, జానుకి కోపం వచ్చేసింది. సూపర్గా ఉందా అని సూర్య బుగ్గ గిల్లింది. అప్పుడు సూర్య ఈ లోకంలోకి వచ్చి, ఏంటి జాను ఎందుకలా గిల్లావు అని అడిగాడు. మరి ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు సూర్య? నాకు తెలియదు జాను. మీకు తెలియకుండానే ఆ అమ్మాయి అలా వచ్చి ముద్దు పెట్టి I love you అని చెప్పిందా సూర్య అని అనింది. ఏం తను నాకు I love చెప్పిందా? అవును, మీరు చాలా మంచివారు అనుకున్నా, కానీ మీరు అలా చేస్తారనుకోలేదు సూర్య గారు. సూర్య, జాను ప్లీజ్ నన్ను నమ్ము, తను ఎవరో కూడా నాకు తెలియదు. సరే ఈ విషయం ఆ అమ్మాయితో చెప్పించండి, అప్పుడు నమ్ముతాను అంది జాను. సూర్య, సరే ఆ అమ్మాయి ఎటువైపు వెళ్ళింది? జాను తను ఇలా వెళ్ళిందని చెప్పింది. సూర్య పద ముందు తనను పట్టుకోవాలని కార్ స్టార్ట్ చేశాడు. తను వెళ్ళిన వైపే వెళ్ళాడు. కొంచెం ముందుకు వెళ్ళాక ఆ అమ్మాయి కనిపించింది సూర్యకి. జాను కార్ దిగి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళారు. తను అటువైపు నిల్చుంది. ఎవరితోనో మాట్లాడుతోంది. రే మీరు చెప్పింది నేను చేశాను కదరా, అయినా ఏంట్రా మీరు ఇప్పుడు నాకు ఐస్ క్రీమ్ ఇస్తారా లేదా? సూర్య జాను ఐస్ క్రీమా అని అంటూ ఇద్దరు ఒకేసారి అన్నారు. మన వెనక ఎవరున్నారని వెనకకు తిరిగింది. అంతే, సూర్యను చూసి గట్టిగా అరవబోయింది. కాస్త ఆగి తన నోటి మీద చేయి పెట్టుకొని వెంటనే ఏడుపు స్టార్ట్ చేసి, సారీ సార్, సారీ, దయచేసి నన్ను క్షమించండి సార్. సూర్య కళ్ళు కోపంతో ఎర్రగా అయ్యాయి. జాను అది గమనించి సూర్య చెయ్యి పట్టుకొని, ప్రెస్ చేసింది కంట్రోల్ అన్నట్టుగా సూర్యని. కోపం తగ్గించుకొని నాకు ఎందుకు ముద్దు పెట్టి I love you చెప్పావో మర్యాదగా చెప్పు అని అన్నాడు. తను అది అది అని అంటుంది కానీ చెప్పకపోవడంతో నిన్నే అడిగేది అని గట్టిగా అరిచాడు. అంతే తను భయంతో జాను వెనకకు వచ్చి దాక్కొని మేడం ప్లీజ్ సార్ని కంట్రోల్ చేయండి. జాను మరి నువ్వు ఎందుకు అలా చేశావు? అది అక్కడ ఉన్నారే నలుగురు వాళ్ళు నా ఫ్రెండ్స్, ఎప్పుడో సార్ని టీవీలో చూసారంట, అప్పటి నుండి నన్ను వేధిస్తున్నారు. నువ్వు దానికి ముద్దు పెట్టి I love you చెప్పాలని, లేదు అంటే నీ సీక్రెట్ మీ నాన్న దగ్గర చెప్తానని బెదిరించారు. నువ్వు అలా చేస్తే నీకు మేము పార్టీ ఇస్తామన్నారు, అందుకే అలా చేశాను అంతే. తను జాను దగ్గర చెప్తుంది వింటున్న సూర్యకి కోపం ఇంకా ఎక్కువైంది. సూర్య కోపంగా తనని చూస్తుండడంతో మేడం మీరే సార్కి చెప్పండి అంది మెల్లగా. జాను సూర్య వదిలేయ్, అదిగో అక్కడ ఉన్నారే ఆ నలుగురు వాళ్ళని చూడండి, మీరు తనని తిడుతుంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో. జాను అలా అనగానే తను రేయ్ నన్ను ఇరికించింది కాక మళ్ళీ నవ్వుతున్నారా మీరు అని వారి మీద వెళ్తుంటే సూర్య తన చేయి పట్టుకొని ఆపి మీరు ఎక్కడికి మేడం అని అన్నాడు. అంతే తన పని అయిపోయిందని ఫిక్స్ అయ్యింది. తను తనని కొట్టడానికి వస్తుందని వారందరూ కూడా అక్కడి నుంచి పరిగెడుతూ ఒకసారి వెనక్కి తిరిగి చూశారు. సూర్య తనని పట్టుకోవడంతో ఆ నలుగురు పిల్లలు అక్కడే ఆగి ఒసేయ్ అని అవి ఈ రోజు నీ పని అయిపోయింది, ఒకవేళ ఇక్కడి నుంచి బయటపడితే మళ్ళీ కలుద్దాం అని అన్నారు. సూర్య రే ఆగండి అని అన్నాడు. అంతే వాళ్ళు వామ్మో అని ఎక్కడ ఆగకుండా పరిగెడుతూ వెళ్ళిపోయారు. జాను అవును వీళ్ళు నిన్ను అవి అని పిలిచారు కదా, నీ పేరు అని అంది. తను అవంతిక మేడం నా పేరు అని అంది. జాను మంచి పేరు అవంతిక, నేను కూడా నిన్ను అవి అనే పిలవచ్చా అంది. పట్టుకున్న చేతిని వదిలించుకోవాలనుకుంది కానీ తన వల్ల కావడం లేదు. సూర్య నువ్వు ఇలా గింజుకుంటే నీకు ఇక్కడ ముద్దు పెట్టేస్తాను, అక్కడ ఇక్కడ కాదు డైరెక్ట్గా నీ పెదవుల మీదనే అన్నాడు తన చెవి దగ్గరకు వెళ్ళి. సూర్య అలా అంటాడని ఊహించని అవి వెంటనే తన చేత్తో పెదాలు మూసుకుంది భయపడుతూ. సూర్య అవి భయపడుతుందని ఒక చిన్న నవ్వు నవ్వుతూ ఇప్పుడు నీ చేయి వదిలేస్తున్నాను, పారిపోవాలని అనుకున్నావో నిన్నెవ్వరూ కాపాడలేరు అని అన్నాడు. అవి వస్తాను సార్ అని మెల్లగా తలూపింది. సూర్య ఊపింది చాలు, జాను వెయిట్ చేస్తోంది పద అన్నాడు. అవి సైలెంట్గా వెళ్ళి కారులో కూర్చుంది. సూర్య కూడా వెనకే వెళ్ళి కార్ స్టార్ట్ చేశాడు. జాను ఎక్కడికి సూర్య అని అడిగింది. తన చెవిలో ఏదో చెప్పాడు సూర్య. అది విన్న జాను అయ్యో వద్దు సూర్య, తను చిన్నపిల్ల, ఏదో తెలియక చేసిందిలే వదిలేసేయ్ అని అంది. జస్ట్ ఫర్ ఫన్ జాను, తనని చూడు మనం ఏం మాట్లాడుతున్నావా అని తెగ టెన్షన్ పడుతోంది. జాను అవిని చూసి ఎందుకు భయపడుతున్నావు? అది సార్ నన్ను ఎక్కడికి తీసుకుని వెళ్తున్నాడు అక్క, నాకెందుకో భయంగా ఉంది అంది. సూర్య నీకు పని ఇవ్వడానికి. అవంతిక అయ్యో సార్ ప్లీజ్ నన్ను వదలండి, నేను మళ్ళీ మీ జోలికి రానంది. సూర్య తను చెప్పే మాటలేం వినిపించుకోకుండా కారు ఒక షాప్ దగ్గర ఆపి తను దిగి అవి ఉన్న వైపు కార్ డోర్ ఓపెన్ చేశాడు. అవి మనసులో నన్ను ఎక్కడికి తీసుకొచ్చాడు అని తన ముందు ఉన్న షాప్ని చూసింది. అవి సూర్యను చూస్తూ సార్ నన్ను ఎక్కడికి తీసుకొని వచ్చారు మీరు? నువ్వు దేనికోసమైతే నీ ఫ్రెండ్స్తో పందెం వేశావో దానికోసమే. అవి సార్ మీరు ఎంత మంచివారో, నన్ను ఐస్ క్రీమ్ షాప్కి తీసుకొచ్చారు, thanks. సూర్య నా మంచితనం అప్పుడే ఏం చూసావు కానీ పద జాను రా నువ్వు కూడా అని ముగ్గురు కలిసి ఐస్ క్రీమ్ షాప్ లోపలికి వెళ్ళిపోయారు. సూర్య జానుకి తనకి ఒక ఐస్ క్రీమ్ ఆర్డర్ ఇచ్చి అవికి chocolate butterscotch vanilla strawberry ice cream order ఇచ్చాడు. అవి వాటిని చూసి సార్ ఏంటి ఇవన్నీ నేను తినాలా అని అడిగింది ఆశ్చర్యంగా. సూర్య అందుకేగా ఇన్ని అని అన్నాడు. అంటే ఇప్పుడు ఇవన్నీ నేను తినాలా? అబ్బా ఎంత షార్ప్గా ఉన్నావు నువ్వు, భలే క్యాచ్ చేసావే అని అన్నాడు సూర్య.
జాను అవి ఇచ్చే ఎక్స్ప్రెషన్స్కి నవ్వుతోంది. అవి అక్క ఏంటి నాకు ఈ శిక్ష? జాను ఇందులో నా ప్రమేయం ఏమీ లేదు సూర్య, నాకు ముందే చెప్పాడు నేనేం చేసినా సైలెంట్గా ఉండాలని, కాబట్టి నేను నీకు సహాయం చేయలేనంది. సూర్య ఇంకా స్టార్ట్ చేస్తావా అన్నాడు. అవి ఏడుపు మొహం పెట్టుకొని తినటం స్టార్ట్ చేసింది. సూర్య జాను వారి ఐస్ క్రీమ్స్ తినటం కంప్లీట్ చేశారు. అవి ఫాస్ట్గా రెండు ఐస్ క్రీమ్స్ తిన్నది. కానీ ఇంకా తినటం తన వల్ల కావడం లేదు. సూర్య ముఖం చూసి సార్ అని అంది. తను ఫోన్ చూస్తూ నీకు ఇంకో పది నిమిషాలు టైం, ఆ టైంలో నువ్వు ఇది పూర్తి చేయాలి, లేదనుకో నేను ఇందాక చెప్పింది ఇప్పుడు చేస్తాను అని అన్నాడు. అవి మీకు అంత శ్రమ ఎందుకు చెప్పండి, నేను కంప్లీట్ చేస్తాను కదా. ఛీ నేనేంటి ఇలా దొరికిపోయాను, అంతా ఆ పిల్ల బ్యాచ్ గాళ్ళ వల్లే జరిగింది. వద్దురా అంటే వినకుండా ముద్దు పెట్టు, I love చెప్పు అని నా వెంట పడ్డారు. దానికి నేను నోరు మూసుకొని ఉండకుండా నేను అలా చేస్తే మీరు నాకు ఏమిస్తారని చూడు, నాకు బుద్ధి లేదు. అలానే చాలా కష్టంగా తింటోంది. తను అవస్థ ముఖ వ్యక్తీకరణ అని చూసి సూర్య నవ్వుకు ఆపుకోలేక గట్టిగా నవ్వేశాడు. సూర్య అలా నవ్వుతూ ఉండేసరికి జాను అవి అలానే చూస్తూ ఉన్నారు. ఒక అద్భుతాన్ని చూస్తున్నట్లుగా. అవి అక్క కూడా సార్ని నన్ను చూసి ఎలా నవ్వుతున్నారు అని తనకి దగ్గరగా జరిగి అక్క నీకు ఒక విషయం చెప్పాలి, సార్ మంచివారు కాదు. ఏయ్ ఏంటి అలా చెప్తున్నావు అంది. అది తను నేను ఇక్కడికి రాకపోతే నన్ను ముద్దు పెట్టుకుంటానని నన్ను బెదిరించాడు, అందుకే అక్క నీకు ముందే చెప్తున్నా. జాను సూర్యని చూస్తూ ఏంటి సూర్య ఇది, తన చిన్నపిల్లని తనని అలా బెదిరించడం కరెక్ట్ కాదు. ఏంటి జాను నువ్వు తను నీకు చిన్నపిల్లలా కనిపిస్తోందా? ఒకసారి తన ముఖం చూసి చెప్పు ఎలా చూస్తోందో చూడు ఇంత కళ్ళేసుకొని. సూర్య నువ్వు అలా అన్నావా అవి అలా అందమే కాదక్క, ఇందాక కూడా నేను ఐస్ క్రీమ్ కంప్లీట్ చేయకపోతే ఇక్కడ కూడా పెట్టేస్తానన్నాడు అని అంది. జాను సూర్యని కోపంగా చూస్తూ నువ్వు మరీ ఇంత అల్లరి పిల్లాడు అనుకోలేదు సూర్య. అవిని చూస్తూ కన్ను కొట్టాడు. అవి సూర్య అలా చేయగానే తన నోట్లో పెట్టుకున్న ఐస్ క్రీమ్ తన మీద పడిపోయింది. అది చూసి సూర్య ఇంకా గట్టిగా నవ్వాడు. తను అలా నవ్వుతూ ఉంటే కోపం వచ్చి ఉమ్మా అని అంది తన పెదవులతో. సూర్య చూడు తను ఎలా చేస్తుందో, నువ్వు ఇంకా తను చిన్నపిల్ల అని అనుకుంటున్నావు కదూ, తను బాగా ముదిరిపోయింది, తను చిన్నపిల్ల కాదు, అందుకే రోడ్డు మీద అలా చేసింది. అవి కంటి నిండా నీళ్లతో లేదు నేను కావాలని అలా ఏమీ చేయలేదు అని అంది సూర్యతో. జాను అవి పక్కనే కూర్చో ఏడుస్తున్నావా అని కన్నీరు తుడిచి సూర్య జోక్గా అన్నాడు జాను అని చెప్పింది. సూర్యని కోపంగా చూస్తూ చూడు అంతా నీ వల్లే అంది. సూర్య ఇప్పుడు నేనేం చేశాను జాను? లేదు అంతా నువ్వే చేశావు, తనని ఏడిపించావు కదా అని అంది. సరే నువ్వు అలా కోపంగా చూడకు, నేను తనకి సారీ చెప్తాను అన్నాడు. అవి వెంటనే కన్నీళ్ళు తుడుచుకొని చిన్న నవ్వుతో అబ్బా ఇప్పుడు నాకెంత బాగుందో అంది. అవి అక్క ఆ క్షమించు, ఏదో తొందరగా చెప్పమను, నేను ఇంటికి వెళ్ళాలి, నేను ఎప్పుడు ఎక్కడున్నానో కూడా తెలియదు అని అంది. సూర్య చూడు ఎంత చిన్నపిల్లనో అన్నాడు జానుని చూస్తూ. సార్ మీరు మర్చిపోయారు, నాకు సారీ చెప్పండి, నేను వెళ్ళాలి అంది. సూర్య కోపంగానే సారీ అన్నాడు అవితో. జానుని కౌగిలించుకొని thanks అక్క, నువ్వు లేకపోతే నేను గారి చేతిలో ఏమయ్యేదాన్నో అని తన బుగ్గ మీద ముద్దు పెట్టింది. జాను కూడా ఈ రోజు నాకు ఒక మంచి చెల్లెలు దొరికిందని తన నుదుటిన ముద్దు పెట్టింది. సూర్య అవును చాలా మంచి చెల్లెలు అని అన్నాడు. అవి అక్క ఈ ముద్దు తనకి పెట్టలేదని తెగ ఫీల్ అయిపోతున్నారు మా బావగారు అంది. సూర్య ఏం ఏంటే బావగారా, నేను నీకు బావేంటే అని అన్నాడు. మా అక్కను పెళ్లి చేసుకుంటున్నావు కదా అందుకు అలా అన్నాను అని జానుని అడిగింది. అక్క నేను తప్పుగా ఏమైనా మాట్లాడానా అని. దానికి జాను లేదు నా చెల్లెలు ఎప్పుడూ కరెక్ట్గానే మాట్లాడుతుంది అని అన్నది. కథ ఇంకా ఉంది.
మరి సూర్య జానుల మధ్యలో అవి అసలు ఎందుకు ప్రవేశించింది? తను ఏదైనా ప్లాన్తో ప్రవేశించిందా? లేకపోతే అనుకోకుండా వాళ్ళ జీవితాల్లోకి వచ్చిందా? సూర్య అవిని ఎందుకు పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది? జాను కూడా దానికి ఎందుకు ఒప్పుకుంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.